అందరికీ జై శ్రీరామ్. ఈ ఫోటో ఎప్పటిదంటే అయోధ్య రామాలయ నిర్మాణం కోసం మన మల్కాపురం గ్రామం నుంచి 2021 జనవరిలో చందా వసూలు చేసి అయోధ్యకు 17,000 రూపాయలు పంపించడం జరిగింది. అదేవిధంగా 2024 జనవరి 5వ తారీఖున మన ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గరకు ఉత్తరప్రదేశ్ నుంచి అక్షంతలు చేరినాయి. ఆ అక్షంతలను రాత్రి శుక్రవారం రోజు మిత్రులంతా కలిసి అక్షంతలను కలిపి సిద్ధంగా ఉంచినాము. పొద్దున్నే శనివారం రోజు పొద్దున్నే వచ్చి ఇక్కడ గుడి నిర్మాణంలో ఉంది కాబట్టి శివాలయము పూర్తిగా తీసేసినారు. ఇక్కడ లింగానికి, ఇక్కడ గుడికి అంత శుభ్రం చేయడం జరిగింది. పొద్దున్నే ఉదయాన్నే స్నానం చేసి వచ్చిన తర్వాత ఇక్కడ క్లీన్ చేసినాము. తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం ముందు కూడా క్లీన్గా చేయడం జరిగింది. ముందుగా ఇక్కడ శివాలయం నిర్మాణం అంటే జనవరి 5వ తారీఖునే ఇక్కడ శుక్రవారం రోజు గుడి పూర్తిగా తీసేసినారు కొత్త నిర్మాణం కోసం. ఈరోజు శనివారం కాబట్టి భక్తులు ఉదయం నుంచే మొదలుపెట్టినారు దేవాలయంకి రావడం. ఇక్కడ ముందుగా అక్షంతలు గ్రామంలో అందరకు ఇవ్వాలి కాబట్టి ముందు దేవుళ్ళకు ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామికు అక్షంతలను సమర్పించినాము. అదేవిధంగా ఇక్కడ చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. అవి శివాలయంలో ఉన్నటివి. గుడి నిర్మాణంలో ఉంది కాబట్టి ఇక్కడ పెట్టినారు. ఇక్కడ అమ్మవారు సరస్వతి వారు మరియు ఇక్కడ వినాయకుడు, కుమారస్వామి వీరికి కూడా అక్షంతలను సమర్పించినారు. అదేవిధంగా శివాలయంలో మల్లికార్జున స్వామికు అక్కడ గుడి అర్చకులు కళ్యాణ స్వామి వారు మన మల్లికార్జున స్వామి దేవాలయంలో లింగానికి అక్షంతలను సమర్పిస్తున్నారు, దీపారాధన చేస్తున్నారు. అదేవిధంగా అక్షంతలను లింగానికి సమర్పించినాడు. తర్వాత ఎదురుగా ఉన్న మన బసవేశ్వరుని కూడా అక్షంతలను సమర్పించినాడు. ఇంకా ఇప్పటి నుంచి మొదలవుతుంది మన గ్రామంలో వచ్చే ప్రతి ఒక్కరికి, దేవాలయం దగ్గరికి వచ్చే వారికి ఇలాంటి కరపత్రాలు, అక్షింతలను ఇవ్వడం జరుగుతుంది. మొదలుపెట్టినారు, పొద్దున్న నుంచి వస్తున్నారు దేవాలయం దగ్గరకు. ఎందుకంటే ముందుగా మన మైక్లో కూడా ఆ విషయాన్ని తెలపడం జరిగింది. అక్షంతలు వచ్చినాయి అయోధ్య నుంచి, ప్రతి ఒక్క కుటుంబం నుంచి వచ్చి అక్షంతలు స్వీకరించండి అని ముందుగానే విషయం తెలియజేసినాము. ఇక్కడ భక్తులు వస్తూనే ఉన్నారు, అక్షంతలు స్వీకరిస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఒక 9 ఇండ్ల కన్నా ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇంటింటికి వెళ్ళి కూడా అక్షంతలను మరియు ఇలాగ కరపత్రాలను గ్రామంలో పంచడం జరిగింది. ఈ విధంగా అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను గ్రామం మొత్తం పంచినాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ.